హాయ్ ఎవ్రీవన్, ఇది మా చిన్నాన్నకు సంబంధించిన వీడియో వచ్చేసి. నేనేం రికార్డ్ చేయలేదు, మా రిలేటివ్స్ వాళ్ళు రికార్డ్ చేసి నేను వాళ్ళ దగ్గర నుంచి షేర్ చేసుకున్నాను. సో ఆయనకు గుర్తుగా ఉంటుంది లైఫ్ లాంగ్ అన్నట్టు. ఇక సో ఆయన మనకు కనిపించారు కదా ఫోటోలో తప్ప. సో అందుకే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. మనం ఫోన్లో ఉంచుకోవచ్చు, కానీ ఫోన్లు ఒక్కొక్కసారి ఖరాబ్ అయిపోతాయి అండ్ డిలీట్ అయిపోతాయి. సో యూట్యూబ్లో పెడితే వీడియో ఎక్కడికి వెళ్ళదు. సో ఎప్పుడైనా మనం చూడాలనుకున్నప్పుడు చూసుకోవచ్చు అని ఒక చిన్న కారణంతో నేను అప్లోడ్ చేస్తున్నాను. సో ఇవి కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తారని మీరు బ్యాడ్గా అనుకోకండి, బ్యాడ్గా కామెంట్స్ ఏం చేయకండి, ఓకేనా? సో మళ్ళీ ఇంకో చిన్న మాట, ఎక్కువ డ్రింకింగ్ చేయకండి అబ్బాయిలు. మా నాన్న వచ్చేసి ఎక్కువ డ్రింక్ చేయడం వల్ల చనిపోయారు, కళ్ళు బీడీ తాగడం వల్ల. సో ఆయన కొంచెం ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తారు, వ్యవసాయం ఉంటుంది కదా, ఈవినింగ్ బాగా అలసిపోయి డ్రింక్ చేసి పడుకుంటారు, బీడీ కళ్ళు తాగుతారు. సో అలా తాగడం వల్ల తన హెల్త్ అనేది ఖరాబ్ అయిపోయింది, బాడీలో పార్ట్స్ మీద ఇట్లా వాపు వచ్చి చనిపోయారు. 3 మంత్స్ నుంచి బాధపడుతున్నారు మా చిన్నాన్న వచ్చేసి. సో అసలు క్యూర్ అవ్వలేదు. సో మీరు కూడా మీ ఫ్యామిలీ వాళ్ళకి చెప్పండి, ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే తాగకండి అనేది. సో అందుకే నేను వీడియో అనేది డిలీట్ అయిపోతుందని ఒక చిన్న ఉద్దేశంతో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. మీరు తప్పుగా అనుకోకండి, ఓకేనా? ఎండ్ వరకు చూడండి. ఓకే మరి బాయ్. సారీ, ఇంకొక మాట చెప్పాలనుకుంటున్నా. సో మా చిన్నాన్న చనిపోయిన రోజు కూడా నాకు అంత ఏడుపు రాలేదు, కానీ మా చిన్నమ్మకి దినాల రోజు తీస్తారు కదా గాజులు, బొట్టు, అవి కాలి మెట్టలు, అవి తీసేటప్పుడు మాత్రం ప్రాణం పోయినంత ఏడుపు వచ్చింది. చాలా అంటే చాలా ఏడుపు వచ్చేసింది. సో ఆ పరిస్థితి అనేది ఆడపిల్లలకు అనేది రావద్దు. ఆడపిల్లలు ప్రతి ఒక్కరూ సుమంగలిగానే చనిపోవాలి. సో భర్త కంటే ముందే చనిపోవాలి, అదో చిన్న కోరిక. సో మీరు నా ఒపీనియన్ కరెక్టా కాదనేది కామెంట్ చేయండి. సో భర్త లేనప్పుడు ఆడదానికి అసలు విలువే ఉండదు నా దృష్టిలో వచ్చేసి. ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా చాలా బాధ ఏడుపు వస్తుంది, కానీ ఎలాగో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, వీడియో ఒక జ్ఞాపకార్థంగా ఉంటుందనేది. ఈ వీడియో వచ్చేసి ఆయనకు సంబంధించిన దినాలు, వాటి వీడియోస్ ఇవన్నీ వచ్చేసి. సో ఎండ్ వరకు చూడండి. వీడియో వచ్చేసి ఇంతే. ఉంటా మరి, బాయ్.
పప్పు కూడా ఏమన్నా ఉందా కొంచెం చేయనికే? పప్పు కూడా ఏమన్నా ఉందా చేయనికే? చికెన్ తినని వాళ్ళు పప్పు తింటారు కదా.
నిన్నేం తీయలే, నిన్నేం తీయలే, ఓవర్ చేయకుండా.
బిన్ను, ఏ బిన్ను.
ఆయనకు సిగ్గు అయింది.
అత్త అమ్మ అత్త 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 కొడతామా అత్త.
అమ్మ అమ్మమ్మ.
అన్నకు ఆయనకు సిగ్గు.
అత్త అన్న.
అత్త.
అన్నది అత్త అని.
అత్త అత్త.
అన్న అంటది మళ్ళా.
దెబ్బ కొడతామా అత్తాను.
అవ్వ అంటది, తాత అనదు, అత్త అనదు.
అత్త. అత్త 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 అత్తాను అత్త అత్తాను అత్తాను అత్తాను.
నిండున్నదా? నింపుతామన్నారు వాళ్ళ ఇంటికాడ. లచ్చమ్మలు రమ్ము మన ఇంటికాడ పెట్టి నింపుతాం పెట్టిరా వీళ్ళతో.
గుర్తుపట్టిండా? ఆడ అందరి దగ్గరకు వస్తాడు.
మంత రెండే ఉన్నాయి బయట.
మూడు మూడు ఒకటి వాళ్ళ ఇంటికైనా నింపిస్తాం, తీసుకోండి.
ఇప్పుడు పిలుబా సుతం.
అడిగిండు బావ, ఈయన నింపుతాం కదా, తీసుకోండి అన్న.
కొత్తోళ్ళను మిట్ట మిట్ట చూస్తా.
నేను కొత్తగా కానీ మిట్ట మిట్ట చూస్తున్నా.
నీళ్ళు లేవంటే ఇప్పుడు 7 గంటలకు అయితే ఏమో.
ఇక మీ దిక్కు నేను ఎప్పుడో ఒకసారి వచ్చిందని.
మందుల కాపర్ రారా ఏయ్.
ఇక మీ డాడీ.
అడిగా.
నవ్వుతున్నాడు.
రారా.
డాడీ వచ్చిండు. అయ్ నవ్వుతున్నాడు, నవ్వుతున్నాడు.
ఆయనకి ఇంకా అంత సోయి రాలే. బిన్ను బిన్ను, అట్లా చూడాలి. అవ్వా.
బట్టలు.
మగపిల్లగాడద్దు, పట్టుకోండి, ఎవరన్నా ఒకరు పట్టుకోండి.
వలసిన భయం కొలది పుట్టు నీ క్రోధము ఎంతో ఎవరికి తెలియను. మాకు జ్ఞానహృదయం కలుగునట్లుగా చేయుము. మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. యెహోవా తిరుగుము, ఎంతవరకు తిరగక యుందువు? నీ సేవకులను చూచి సంతాపపడుము.
అందరూ కళ్ళు మూసుకుందాం. ప్రేమ స్వరూపి దేవానికి స్తోత్రం, బలమైన దేవానికి వందనాలు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిన దేవానికి స్తోత్రం తండ్రి. ముఖ్యంగా నా ప్రభా ఆనందముకు ఆత్మకు తండ్రి శాంతిని సాయం దేవానికి స్తోత్రం ప్రభా. ముఖ్యంగా తండ్రి కుటుంబాన్ని దీవించండి, ఆనందమైన కుటుంబాన్ని దీవించిన ప్రభానికి స్తోత్రం. మీ ఆత్మ మీ అభిషేకము తండ్రి నీ బిడ్డలపైన ఉంచి తండ్రి ఎటువంటి ఎడగ లేకుండా ప్రతి ఒక్కరిని పేరు చొప్పున ఆశీర్వదించి నీ మెండైన దీవెనలు తండ్రి నీ బిడ్డలపైన కుమ్మరించి మీ ఆత్మ మీ అభిషేకం సాయం చేయమని యేసు క్రీస్తు నామములో అడిగి ప్రార్థన తండ్రి, ఆమేన్. పూరేయండి.
ఆ క్యాండిల్ కూడా పెట్టేసింది.
చిన్న క్యాండిల్ది అవి అంటాయి కానీ ఆడాడ పెట్టు.
ఆ క్యాండిల్ తీసుకో.
అవి అంటే ఎట్లయినా గాలికి ఉండయి.
గాలి బాగున్నది. అవతల పెట్టు, అవతల పెట్టు, రాయసలు పెట్టు, అవతల ఉంటా.
కొడుకు మా చిన్నగా తిట్టడం చూపెట్టాలి.